బాగా దిగుబడి వస్తూ ఉంది. మార్కెట్లో కూడా టాప్గా వెళ్తూ ఉంది.
డెబ్బై కట్టింగ్ అయినా వస్తాయి రోజు మార్చి రోజు.
ఎలా అనిపిస్తుంది కాయ?
కాయ అయితే సూపర్గా ఉంది సార్.
కాయ చూసేకి బాగుందప్ప. కొత్త రైతులకి ఈ రకం చెప్పచ్చు అంటారా అన్న?
బ్రహ్మాండంగా వచ్చి చూస్తున్నారు సార్, అడుగుతున్నారు.
భవానీ అగ్రి ఛానల్ అన్ని పంటల వివరాలకు సరైన చిరునామా.
మదమంచి రాంబాబు, కట్టవారిపాలెం విలేజ్, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. నేను తులసి సీడ్స్ వాళ్ళది సూర్య అనే వెరైటీని వేశాను.
రైతు ఒకటిన్నర ఎకరం వేశారండి. ఇది వేసి దాదాపు జూలై నెలలో వేయడం జరిగింది. జూలై మూడో వారంలో వేయడం జరిగింది. ఇప్పుడు దాకా ఈ ఎకరంలో దాదాపు రైతు పదిహేడు క్వింటాల దాకా తీసాడని చెప్పి చెప్తున్నాడు. ఇంకా నాకు తెలిసినంత వరకు ఇది ఒక దాదాపు ఒక పన్నెండు నుంచి పదమూడు క్వింటాల దాకా దిగుబడి వచ్చేది వస్తుందని చెప్పి రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. మీరు చూసుకున్నట్టయితే దాదాపు ప్రతి కొమ్మకి ఎన్ని గుబ్బలు ఉన్నాయో లెక్కేసుకోవచ్చండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఈ ఒక్క కొమ్మకి చూసుకుంటే పదకొండు గుబ్బలు ఉన్నట్టు మీరే చూ చూడొచ్చు. అంటే నేను ఈ ఒక్క చెట్టునే కాదండి, మీరు చూడండి, ఏ చెట్టుకైనా చూడండి. సో ఇది తులసి సీడ్స్ వారి సూర్య అనేది మీడియం బౌల్లో ఉంటుంది. అధిక అధిక దిగుబడి మరియు వర్షాలకు కూడా కొద్దిగా తట్టుకొని ఈ దిగుబడి ఈ సంవత్సరం తీశారండి. రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. ప్రతి రైతు ఈ విత్తనం వేసుకోవాల్సిందిగా గుంటూరు భవానీ సీడ్స్ నుండి మా మనవి.